2026 గ్రహణాల క్యాలెండర్. గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. 2026 సంవత్సరంలో మొత్తం 4 గ్రహణాలు. అందులో 2 సూర్యగ్రహణాలు మరియు 2 చంద్రగ్రహణాలు. గ్రహణాల శాస్త్ర ప్రకారం భూమి, చంద్రుడు మరియు సూర్యుడు ఒకే సరళరేఖపై వచ్చినప్పుడు ఈ అద్భుతం జరుగుతుంది. మొదటి గ్రహణం కంకణ సూర్యగ్రహణం. తేదీ ఫిబ్రవరి 17, 2026 మంగళవారం. సమయం భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం 3:24 గంటలకు ప్రారంభము. కనిపించే ప్రాంతాలు దక్షిణ అమెరికా, అంటార్కిటికా, దక్షిణాఫ్రికా. భారతదేశంలో ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి ఇక్కడ ఉండేవారు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. రెండవ గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం చాలా ముఖ్యం. తేదీ మార్చి 3, 2026 మంగళవారం. రకం కేతుగ్రస్త ఉదయ చంద్రగ్రహణం. సాయంత్రం 6:02 నుండి 6:46 వరకు ఉంటుంది. భారతదేశంలో ఇది భారతదేశంలో కనిపిస్తుంది. జాగ్రత్తలు: మన దేశంలో కనిపిస్తుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు మరియు నియమాలు పాటించేవారు ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. ఆస్ట్రియా, ఆస్ట్రేలియా మరియు అమెరికా ఖండాల్లో కూడా ఇది కనిపిస్తుంది. మూడవ గ్రహణం సంపూర్ణ సూర్యగ్రహణం. తేదీ ఆగస్టు 12, 2026 బుధవారం. సమయం భారత కాలమానం ప్రకారం రాత్రి 9:04 గంటలకు. కనిపించే ప్రాంతాలు ఐర్లాండ్, స్పెయిన్, గ్రీన్లాండ్. భారతదేశంలో రాత్రి సమయంలో ఏర్పడడం వల్ల ఇది మన దేశంలో కనిపించదు. నియమాలు పాటించనవసరం లేదు. నాలుగవ గ్రహణం పాక్షిక చంద్రగ్రహణం. తేదీ ఆగస్టు 27, 2026 గురువారం. రకం ఖండాగ్రాస చంద్రగ్రహణం. కనిపించే ప్రాంతాలు ఐరోపా, ఉత్తర మరియు దక్షిణ అమెరికా, పసిఫిక్ ప్రాంతం. భారతదేశంలో ఇది కూడా మన దేశంలో కనిపించదు. గర్భిణీ స్త్రీలు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి? శాస్త్రీయంగా గ్రహణ సమయంలో వెలువడే రేడియేషన్ ప్రభావం పడకుండా ఉండాలని చెబుతారు. పురాణాల ప్రకారం గ్రహణ కిరణాలు గర్భస్థ శిశువుపై ప్రభావం చూపుతాయని నమ్ముతారు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినవి: మార్చి 3న వచ్చే చంద్రగ్రహణం ఒకటే మన దేశంలో కనిపిస్తుంది కాబట్టి ఈరోజు మాత్రం నియమాలు పాటించాలి. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోకపోవడం, పదునైన వస్తువులను వాడకపోవడం మంచిదని పెద్దలు చెబుతుంటారు. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి దాన ధర్మాలు చేయడం శుభప్రదం. గమనిక: గ్రహణాలు కనిపించని చోట సూతక కాలం లేదా నియమాలు వర్తించవు. కానీ విదేశాల్లో నివసించే భారతీయులు ఆయా ప్రాంతాల్లో గ్రహణం కనిపిస్తుందో లేదో సరిచూసుకోవాలి.